డైలీ యూజ్ ఇంగ్లీష్ సెంటెన్సెస్ నేను పాటలు వింటున్నాను ఐ ఆమ్ లిజనింగ్ టు సాంగ్స్ ఐ యామ్ లిజనింగ్ టు సాంగ్స్ నీకు ఎవరు చెప్పారు నేను రాను అని హూ టోల్డ్ యూ దట్ ఐ వుడ్ నాట్ కమ్ హూ టోల్డ్ యూ దట్ ఐ వుడ్ నాట్ కమ్ అతడు తన స్నేహితుడితో మాట్లాడుతున్నాడు హీఈస్ టాకింగ్ విత్ హిస్ ఫ్రెండ్ హీఈస్ టాకింగ్ విత్ హిస్ ఫ్రెండ్ నువ్వు ఇక్కడి నుండి వెళ్తే మంచిది గో ఫ్రమ్ హియర్ నేను ఇక్కడ ఎవరికి హాని చేయడానికి లేను ఐ యామ్ నాట్ హియర్ టు హామ్ ఎనీవన్ యామ్ నాట్ హియర్ టు హామ్ ఎనీవన్ నేను ఎవరికి సపోర్ట్ చేయను ఐ విల్ నాట్ సపోర్ట్ ఎనీవన్ ఐ విల్ నాట్ సపోర్ట్ ఎనీవన్ కానీ నువ్వు అక్కడికి ఎందుకు వెళ్తున్నావు బట్ వై ఆర్ యూ గోయింగ్ దేర్ బట్ ఆర్ యూ గోయింగ్ దేర్ నేను నీలా మాట్లాడను ఐ డోంట్ టాక్ లైక్ యూ ఐ డోంట్ టాక్ లైక్ యూ వాళ్ళు మా బంధువులు దే ఆర్ అవర్ రిలేటివ్స్ దే ఆర్ అవర్ రిలేటివ్స్ ఆమె ఊరికే తన సమయం వృధా చేస్తోంది షీ ఈజ్ జస్ట్ వేస్టింగ్ హర్ టైమ్ షీఈ్ జస్ట్ వేస్టింగ్ హర్ టైమ్ కానీ నువ్వు ఎందుకు నవ్వుతున్నావు బట్ వైఆర్ యూ లాఫింగ్ బట్ వైఆర్ యూ లాఫింగ్ అది నీకు సంబంధం లేని విషయం దాట్స్ నన్ ఆఫ్ యువర్ బిజినెస్ దాట్స్ నన్ ఆఫ్ యువర్ బిజినెస్ నీ పని నువ్వు చూసుకో మైండ్ యువర్ ఓన్ బిజినెస్ మైండ్ యువర్ ఓన్ బిజినెస్ అతడు మనకు సహాయం చేయగలడు అనుకుంటా ఐ థింక్ హీ క్యాన్ హెల్ప్ అస్ ఐ థింక్ హీ క్యాన్ హెల్ప్ అస్ నాకు నిజంగా ఏమీ తెలియదు ఐ రియలీ డు నాట్ నో ఎనిథింగ్ ఐ రియలీ డు నాట్ నో ఎనిథింగ్ వాళ్ళు నిజంగా బాగా కష్టపడతారు దే వర్క్ రియలీ వెరీ హార్డ్ దే వర్క్ రియలీ వెరీ హార్డ్ నేనెప్పుడు నీకు ఇక్కడికి రమ్మని చెప్పాను వెన్ డిడ్ ఐ యూ టు కమ్ హియర్ వెన్ డిడ్ ఐ టెల్ యూ టు కమ్ హియర్ నేను నీకోసం కేక్ తీసుకొస్తాను ఐ విల్ బ్రింగ్ అ కేక్ ఫర్ యూ ఐ విల్ బ్రింగ్ అ కేక్ ఫర్ యూ ఆమె అక్కడ ఏం చేస్తోంది వాట్ ఈజ్ షీ డూయింగ్ దేర్ వాట్ ఈజ్ షీ డూయింగ్ దేర్ కానీ నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు బట్ వైఆర్ యూ టాకింగ్ లైక్ దిస్ బట్ వైఆర్ యూ టాకింగ్ లైక్ దిస్ తెలుగు ద్వారా హిందీ నేర్చుకోవాలని అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి లర్న్ హిందీ విత్ మదన్ ఈ ఛానల్ యొక్క లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను This is all about today's video. Thank you for watching.